మాలిని వాళ్ళ అమ్మా నాన్నలతో ఇలా చెప్తూ ఉంటుంది, మామ్ అండ్ డాడ్, అరవింద్ రేపు ఖచ్చితంగా వస్తాడు, రేపు వ్యాలంటైన్స్ డే కదా, ఇది మా ఇద్దరికి ఒక స్పెషల్ డే, ఎవ్రీ వ్యాలంటైన్స్ డేకి అరవింద్ నాకు చాలా గిఫ్ట్లు ఇస్తాడని, అరవింద్ ఖచ్చితంగా నాకు తిరిగి వస్తాడని చెప్తూ ఉంటుందన్నమాట. వసుంధర మాత్రం అరవింద్ రేపు ఖచ్చితంగా రాడని, అరవింద్ వస్తే గనక అరవింద్ అలానే నీ విషయంలో నేను ఆలోచించే విధానం తప్పు, నిన్ను అరవింద్ని నేను కలుపుతానని వసుంధర చెప్తూ ఉంటుందన్నమాట. మళ్ళీ అరవింద్ షాపింగ్కి తీసుకువెళ్ళి వ్యాలంటైన్స్ డే రోజు అక్కకి గిఫ్ట్ కొనండి అని చెప్తుంది. ఇక ఇంటికి వచ్చిన తర్వాత అరవింద్ వాళ్ళ పెళ్లి ఫోటోని చూస్తూ ఇలా అనుకుంటూ ఉంటాడు, మాలిని మన ఇద్దరికి మ్యారేజ్ అయ్యి సెవెన్ ఇయర్స్ అయింది, ఎప్పుడు కూడా వ్యాలంటైన్స్ డేని చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం, నువ్వు నా మనసుకి చాలా దగ్గర అయిపోయావు, ఇప్పుడు నువ్వు లేకపోతే నేను ఉండలేకపోతున్నాను అని మాలినికి కాల్ చేస్తాడు అనమాట. ఇక అదే టైంలో మాలిని కూడా నేను అరవింద్కి కాల్ చేసి మాట్లాడతానని ఇద్దరు కూడా ఒకేసారి కాల్ చేసుకుంటారు. ఫోన్ ఎంగేజ్ రావడంతో ఒకరితో ఒకరు మాట్లాడుకోరు. మాలిని ఇక అరవింద్ వ్యాలంటైన్స్ డే రోజు ఎలా అయినా సరే ఖచ్చితంగా తన దగ్గరికి వస్తాడు అనే నమ్మకంతో వ్యాలంటైన్స్ డే రోజు మంచిగా రెడీ అయ్యి పెళ్లి కూతురులాగా అరవింద్ కోసం ఒక ప్రేమ లేఖనే రాస్తూ ఉంటుందన్నమాట. వాళ్ళ ఏడేళ్ల జీవితంలో ప్రేమను మొత్తం కూడా తను అరవింద్ని ఎంతలా ప్రేమించిందో.
అరవింద్, నువ్వంటే నాకు చాలా ఇష్టమని, నీ నుండి నేను ప్రేమని మాత్రమే కోరుకున్నానని, కానీ నేను కోరుకున్న ప్రేమ నువ్వు ఇవ్వలేకపోయావని, I love you Aravind అని తను రాస్తూ ఉంటుందన్నమాట అరవింద్ కోసం ప్రేమ లేఖ మాలిని.
వ్యాలంటైన్స్ డే రోజు అరవింద్ హడావిడిగా మళ్ళీ రూమ్కి వస్తాడనమాట. ఏంటి బాబుగారు ఇంత హడావిడిగా ఉన్నారు అని అంటూ ఉండగా ఆఫీస్కి వెళ్తున్నాను మళ్ళీ అంటాడనమాట అరవింద్. ఏంటి అక్క దగ్గరికి వెళ్ళడం లేదా బాబుగారు, ఈరోజు వ్యాలంటైన్స్ డే కదా, అక్క మీకోసం ఎదురు చూస్తూ ఉంటుంది, మొన్న మనం గిఫ్ట్ కూడా కొన్నాం కదా, వెళ్ళండి బాబుగారు, అక్కకి మీరంటే చాలా ఇష్టం, ఈరోజు మీకు చాలా ఇష్టమైనదంట కదా, మీరు అక్కకి ఎప్పుడు వ్యాలంటైన్స్ డేకి చాలా బొమ్మలు కొనిపించేవాళ్ళంట కదా, ఇవన్నీ ఎవరు చెప్పారు మళ్ళీ అని అరవింద్ అడుగుతూ ఉండగా అక్క నాతో చెప్తూ ఉండేది బాబు గారు, క్వాలిటీయే మళ్ళీ నాకు నచ్చేది, ఎదుటివారి ప్రేమను పొందాలనుకోగానే ఎప్పుడు ఎదుటివారికి ప్రేమ పంచాలని అనుకుంటావు, ఈ ప్రేమికుల రోజు నా ప్రేమను నీతో పంచుతున్నాను, మళ్ళీ నువ్వంటే నాకు చాలా ఇష్టం, నీతో కలిసి జీవితాంతం ఉండాలనుకుంటున్నాను, I love you మళ్ళీ.
నీలో ఈ రోజ్ ఫ్లవర్ ఇచ్చి మల్లికి
ప్రపోజ్ చేస్తాడు అరవింద్. ఇక మళ్ళీ మాత్రం ఏం సమాధానం చెప్పకుండా అరవింద్ ఇచ్చిన రోజ్ ఫ్లవర్ని తీసుకోవాలా వద్దా అని ఆలోచనలో ఉంటుందన్నమాట. ఇక ముందు ఏం జరగబోతుందో రేపటి ఎపిసోడ్లో చూసేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you for watching this video.